ఏ షాప్ దగ్గర ఇక కార్ వాషింగ్ కోసం వేచి ఉండక్కర్లేదు. మీ ఇంటికి మేం వస్తాం. Car washing at door step. నూతనంగా ప్రారంభమైన మా లైవ్లీ కార్ వాష్ కి ఫోన్ చేస్తే చాలు, మీ ఇంటి ముందు మేముంటాం. ఓపెనింగ్ ఆఫర్ మీకోసం ప్యాకేజ్ వన్ లో నెలకు ఐదు ఎక్స్టీరియర్ వాష్లు, ఇంకా మంత్లీ రెండు ఫోమ్ వాష్లు మరియు ఇంటీరియర్ క్లీనింగ్ లభిస్తాయి. అన్ని కలిపి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్యాకేజ్ టూలో నెలకు ఏడు ఎక్స్టీరియర్ వాష్లు, ఇంకా మంత్లీ మూడు ఫోమ్ వాష్లు మరియు ఇంటీరియర్ క్లీనింగ్లు లభిస్తాయి. అన్నీ కలిపి పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్యాకేజ్ త్రీలో నెలకు ఎనిమిది ఎక్స్టీరియర్ వాష్లు, ఇంకా మంత్లీ నాలుగు ఫోమ్ వాష్లు మరియు ఇంటీరియర్ క్లీనింగ్ లభిస్తాయి. అన్నీ కలిపి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎస్యూవి వెహికల్స్ కి ప్రతి ప్యాకేజ్ మీద ఒక వంద రూపాయల ఎక్స్ట్రా ఉంటుంది. మరెందుకు ఆలస్యం? ఎల్బీ నగర్ కి దగ్గరలో ఉన్న అతి తక్కువ ప్యాకేజీలతో మీ కార్ ని వాష్ చేయించుకోండి. మా phone number nine three nine three nine four nine five eight four.